ప్రకాశం జిల్లా కురిచేడులోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంను జిల్లా వైద్య ఆరోగ్యశాఖ అధికారి టి వెంకటేశ్వర్లు బుధవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన నూతనంగా నిర్మిస్తున్న భవనమును, చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాలను, రోగులకు పంపిణీ చేస్తున్న మందుల కౌంటర్ను పరిశీలించి, రక్త పరీక్ష నమూనా కేంద్రం తనిఖీ చేశారు. వైద్యులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం రోగుల వద్దకు వెళ్లి వారి ఆరోగ్య పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా డిఎంఅండ్ హెచ్ఓ మాట్లాడుతూ.
అదేవిధంగా ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్ అని ప్రతి ఒక్కరికి కూడా అభా ఐడి క్రియేట్ చేసి ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్ అనేది తయారు చేయడం ఉంటుంది. ఎన్నైతే ఉన్నాయో అన్నింటిలో కూడా సాధ్యమైనంత వరకు అందరికీ అభా ఐడీస్ క్రియేట్ చేయటం ఒకటి, అది దాదాపు ఎయిటీ పర్సెంట్ వరకు అయ్యింది. హండ్రెడ్ పర్సెంట్ చేయాలని చెప్పి చేస్తూ ఉన్నాం. దాంట్లో ప్రాబ్లం ఏంటంటే కొంతమందికి తంబు తీసుకోకపోవడం, బయోమెట్రీ అనేది ఉంది. అది కూడా సార్ట్ అవుట్ చేసి వారికి వేరే విధానంలో ఐరిస్ తీసుకొని చేయటము, అది ప్రభుత్వానికి నివేదిక పంపున్నాము. అవి వచ్చిన తర్వాత అందరికీ కూడా నూటికి నూరు శాతము అభా ఐడీస్ క్రియేట్ చేయటము, ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్ చేయటము జరుగుతూ ఉంటుంది. సో బాగా మాట్లాడే విధానాన్ని ప్రతి హాస్పిటల్లో కూడా తీసుకురావాలని చెప్పి అందరికీ నేను మెడికల్ ఆఫీసర్స్కి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా స్టాఫ్కి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నాను. తర్వాత వాళ్ళ యొక్క వ్యాధి నిర్ధారణ చేసేదానికి అన్ని పరీక్షలు సిద్ధంగా ఉన్నాయి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో. అవన్నీ కూడా ఉచితంగా చేస్తారు. ఆ పరీక్షలు చేసిన తర్వాత అవసరమైన మేరకు వారికి తగిన వైద్యాన్ని అందించడానికి మందులన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయి. అవి కూడా వినియోగించుకోవాలని అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా ఎమర్జెన్సీకి సంబంధించినటువంటి ఈ పాము కాటు కానీ, తేలు కాటు కానీ ఇటువంటివి వచ్చినప్పుడు, అదేవిధంగా కుక్కకు సంబంధించిన డాగ్ బైట్ కానీ ఆ మెడిసిన్స్ అన్నీ కూడా చక్కగా అవైలబిలిటీ ఉన్నాయి. ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఉన్నాయి జిల్లా మొత్తంలో కూడా. ఒకవేళ ఎక్కడైనా లేకపోతే వాటిని కూడా స్టాక్ పంపించేసి ఇండెంట్ పెట్టి ఆ స్టాక్ను అక్కడ నిల్వ ఉంచమని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా గైడ్లైన్స్ ఇస్తూ ఉన్నాను. అవి కూడా ఏర్పాటు చేస్తారు. సో తర్వాత పెరిఫరీస్కి వచ్చేసరికి ప్రతి సెక్రటేరియట్లో కూడా క్యాన్సర్కి సంబంధించి ప్రత్యేకమైనటువంటి ఒక స్క్రీనింగ్ ప్రోగ్రాం జరుగుతూ ఉంది. వీటిలో నాలుగు రకాల క్యాన్సర్లకు సంబంధించి స్క్రీనింగ్ జరుగుతూ ఉంది. నోటికి సంబంధించి, అదేవిధంగా బ్రెస్ట్కి సంబంధించి, అదేవిధంగా సర్వైకల్ క్యాన్సర్కి సంబంధించి, ఓరల్ క్యాన్సర్కి సంబంధించి ఇవి చేస్తూ ఉన్నారు. వీటిలో ఏవైనా ఆ గ్రామంలోకి వెళ్ళి ఎంఎల్హెచ్పి, ఏఎన్ఎం, అదేవిధంగా ఆశా ఈ టీం అంతా కూడా వెళ్తారు. టీం వెళ్ళిన తర్వాత వారి దగ్గర ఉన్నటువంటి లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సెల్ ఫోన్లో ఉన్నటువంటి యాప్లో నిక్షిప్తం చేస్తారు. చేసి వారి కనుక క్యాన్సర్కి సంబంధించిన లక్షణాలు ఉన్నట్లయితే అవి వెను వెంటనే వారికి సంబంధించిన మెడికల్ ఆఫీసర్ దగ్గరికి వచ్చేటువంటి యాప్లో రిఫ్లెక్ట్ అవుతాయి. అయిన తర్వాత వారిని వీరు పరీక్షించి మెడికల్ ఆఫీసరు క్యాంప్స్ అప్పుడు కానీ, లేదా పిలిపించుకొని కానీ, లేదా వీరి వెళ్ళి కానీ చేసి వీరిని ప్రివెంటివ్ ఆంకాలజీ యూనిట్ అని రిమ్స్ మెడికల్ కాలేజీలో ఉంటుంది, అక్కడికి రెఫర్ చేసి కంప్లీట్గా క్యూర్ అయ్యేంత వరకు, అంటే వారికి ఏదైతే వైద్యము అందుబాటులో ఉందో మెడికల్ వ్యవస్థలో అది పూర్తిగా అందేంత వరకు కూడా ఫాలోఅప్ చేసి ఈ వ్యవస్థని పటిష్టం చేయడానికి గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకొని ఉంది. కాబట్టి క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది ఎన్సిడి త్రీ పాయింట్ ఓ అనే పద్ధతి ద్వారా చేస్తారు. ఇది నూటికి నూరు శాతం చేయమని చెప్పి చెప్తూ ఉన్నాం. ఐదు హౌసెస్ లేదా ముప్పై మందికి ప్రతిరోజు చేయాలి, అది చేస్తూ ఉన్నారు. ఒకవేళ ఎక్కడైనా టెక్నికల్గా ఇష్యూస్ వచ్చి తక్కువ చేస్తున్నట్లయితే వారు కూడా పూర్తి పద్ధతిలో ఆ టెక్నికల్ ఇష్యూని సాల్వ్ చేయడానికి టీమును కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఆ టీము ద్వారా సహాయం తీసుకొని ఆ ఇష్యూస్ని రిజాల్వ్ చేసుకొని స్కానింగ్ అంతా కూడా, స్క్రీనింగ్ అంతా కూడా ప్రాపర్గా జరగాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఓకే.